పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీ చైర్పర్సన్ పుట్ట శైలజ ఎన్నిక చెల్లదంటూ రంగారెడ్డి జిల్లా ప్రిన్సిపల్ జడ్జి కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు వివరాలు నమోదు చేసిందంటూ కోర్టును ఆశ్రయించారు కౌన్సిలర్ సయ్యదా ఆయేషా ఫాతిమా. శైలజ ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే putta madhu భార్య. ఈ విషయంపై కోర్టులో కేసు వేసిన న్యాయవాది వామనరావు దంపతులు హత్య గావించారు. హైకోర్టు ఆదేశాలతో కరీంనగర్ జిల్లా కోర్టు నుంచి రంగారెడ్డి జిల్లా కోర్టుకు కేసు బదిలీ అయింది. బాధితుల తరఫున కేసు వాదించిన హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ మలక్పేట కళ్యాణ్ నగర్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
స్థాయికి ఎదిగితే ఎప్పుడు న్యాయం ఇలాంటి
ఓకే.
న్యాయం చేస్తుందని నేను దేవుణ్ణి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వెంటనే ఎలక్షన్ పెట్టాలి.
అవునండి, ఆర్డర్ కాపీ
ఆ జడ్జిమెంట్ ఎప్పుడు వచ్చింది?
ఈ రోజు వచ్చింది,
ఈ రోజు ఎమ్మడే వచ్చింది.
మీరుంటే అన్నీ వచ్చాయి.
మీకోసం తొందరగా
అదే ఇది.
తిరిగి ఎన్నికలు పెట్టాలని మీరు ఎలక్షన్ కమిషన్ని కోరుతున్నారు.
వెంటనే ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ మేము కోరేది ఏంటంటే
అదే
Ward 2.
Ward number 2
Peddapalli
Manthani municipality ward
Manthani town.
Manthani municipal పరిధి
Manthani మున్సిపాలిటీలో వార్డ్ నెంబర్ 2.
Yes.
Ward కౌన్సిలర్గా ఎన్నిక చెల్లదని, మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక చెల్లదనేది కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆమె ఎన్నిక చెల్లదన్నప్పుడు ఆటోమేటిక్గా ఎలక్షన్ పెట్టడం కానీ ఎలక్షన్ పెట్టడం జరుగుతుంది.
ఆయన మాజీ ఎమ్మెల్యే, BRS president కూడా, జిల్లా president,
ఆయన ఎక్స్-ఎమ్మెల్యే, ఆమె భర్త BRS leader,
No. BRS president car.
BRS జిల్లా ప్రెసిడెంట్ కాదు,
కారు.
BRS లీడరు, జిల్లా
జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా పరిషత్.
జిల్లా పరిషత్ ప్రెసిడెంట్, జిల్లా.
పరిషత్ పెద్దపల్లి జిల్లా జడ్జి, రంగారెడ్డి జిల్లా జడ్జి గారు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వటం అనేటువంటి జరిగింది. అదేంటంటే పెద్దపల్లి జిల్లా మంథని మండలం మంథనికి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి ఒక శైలజ అనేటటువంటి ఒక లేడీ, ఆమె నామినేషన్ వేసేటటువంటి సమయంలో తనకుండబడినటువంటి ఆస్తులు అప్పులు అన్నింటినీ కూడా చెప్పలేదని, ఎన్నికల అఫిడవిట్లో తప్పులు చూపించిందని, ఆమె యొక్క ఆస్తులు కానీ మిగతా ముఖ్యమైనటువంటి కొన్ని పేపర్కి సంబంధించినటువంటి పత్రిక వివరాలను కూడా చెప్పలేదని, ఆమె యొక్క ఎన్నిక చెల్లదని, ఆమెతో పాటు పోటీ చేయబడినటువంటి ఒక సయ్యద్ ఆయేషా అనేటటువంటి మా క్లయింట్ ఆమె ఎన్నిక చెల్లదంటూ ఒక ఎలక్షన్ పిటిషన్ని వేయటం అనేటువంటి జరిగింది. మొదట ఈ ఎలక్షన్ పిటిషన్ని పెద్దపల్లి జిల్లాలో వేయటం జరిగింది. కానీ ఏంటంటే ఆమె భర్త పుట్ట శైలజ భర్త మధుకర్ అనేటటువంటి వ్యక్తి, పుట్ట మధు అనేటటువంటి వ్యక్తి పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేయటం, ఆయన అడ్వకేట్ దంపతుల యొక్క హత్య కేసులలో నిందితుడిగా ఉండాలనేటటువంటిది ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరగటం. కాబట్టి ఏంటంటే ఈ పిటిషనర్కు మా క్లయింట్కి కూడా ప్రాణహాని ఉందని, అక్కడ ఈ కేసు ఎలక్షన్ ఓపి నడిపితే న్యాయం జరగదని, అక్కడ కోర్టు నుండి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయాలని మేము హైకోర్టులో, గౌరవ హైకోర్టులో పిటిషన్, ట్రాన్స్ఫర్ పిటిషన్ వేసినాం. దాంతో ఏంటంటే గౌరవ హైకోర్టు వారు ఈ ఎలక్షన్ పిటిషన్ని పెద్దపల్లి జిల్లా నుంచి రంగారెడ్డి ఎల్బీ నగర్లో ఉండేటటువంటి ఈ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జికి వీటిని ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది. ఏంటంటే ఎలక్షన్ ఓపీ నెంబర్ 499/2022ని గౌరవ జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఈ కేసుని విచారణ చేయటం అనేది జరిగింది. విచారణ చేసిన తర్వాత ఆమె నిజంగా ఎన్నికల అఫిడవిట్ ఇచ్చేటటువంటి సమయంలో ఆస్తులన్నీ చెప్పలేదని, రకరకాల తప్పులు చేసిరని, కాబట్టి ఆమె ఎన్నిక మున్సిపల్ చైర్మన్గా ఆమె ఎన్నిక చెల్లదని, వార్డు కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి ఆమె ఎన్నిక చెల్లదు అని ఈరోజు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని గౌరవ జిల్లా జడ్జి, ప్రిన్సిపల్ జిల్లా జడ్జి రంగారెడ్డి గారు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అందుకని వెంటనే ఈ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను అమలుపరచాలని, ఆమె యొక్క ఎన్నికలను చెల్లదు కాబట్టిగా తిరిగి ఎన్నికలు పెట్టాలని మేము ఒక న్యాయవాదిగా ఈ విషయాన్ని మా యొక్క క్లయింట్ అయినటువంటి సయ్యద్ ఆయేషా వైపు నుంచి మేము ఈ సమాచారం ఇస్తున్నాం. మంథని మున్సిపాలిటీ చైర్మన్ ఆమె భర్త మధు కదా, పుట్ట మధు, ఆయన
మంథని ఆయన రికార్డ్ అయినా ఆయన.
అంతా వస్తుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము మళ్ళీ తీసుకుంటాం.
వీళ్ళు కాంగ్రెస్.
నేను ఇండిపెండెంట్ గానే.
వాళ్ళు అప్పుడు మనం ఇండిపెండెంట్గా పోటీ చేసినాం అప్పుడు. తర్వాత మేము కాంగ్రెస్ పార్టీతో కంటిన్యూ అవుతున్నాం ప్రస్తుతానికి.
ఓకే ఓకే. ఇప్పుడు
ఆ ఎన్నికల్లో ఇండిపెండెంట్ చేశారు, తర్వాత కాలంలో కాంగ్రెస్లో చేశారు.
ఆ ఎన్నికల్లో చేరాం.
ఆ ఎన్నికలలో ఇండిపెండెంట్.
ఇది ఒక.